విపులంగా దాని ఫలితంగానే లిక్కర్ స్కామ్ పై తప్పుడు కేసు పెట్టి రాజకీయ కక్షకు దిగడం నిజంగా ఎంత ఆశ్చర్యం కలిగించే విషయం అంటే ఇది అసలు స్కామ్ ఎక్కడ జరిగింది అని నేను అడుగుతా ఉన్నా అందరూ ఆలోచన చేయండి అని అడుగుతా ఉన్నాను నేను అడిగే ప్రశ్నలకు సమాధానం మీలో ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా నేను అడిగే ఈ ప్రతి ప్రశ్న మీ మనస్సాక్షిని మీరు అడగండి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అసలు స్కామ్ ఎక్కడ జరిగింది అని అడుగుతా ఉన్నా లంచాలు ఎవరైనా ఎందుకు ఇస్తారు మళ్ళీ అడుగుతా ఉన్నా లంచాలు ఎవరైనా ఎందుకు ఇస్తారు ఎవరైనా మద్యాన్ని ఎక్కువగా అమ్మి లంచం ఎవరైనా ఎందుకు ఇస్తారు మద్యాన్ని ఎవరైనా ఎక్కువగా అమ్మి సేల్స్ పెంచి ఆ పెంచిన దాని వల్ల డిస్టరీలకు లాభాలు పెరిగితే లంచాలు ఇస్తారా లేక సేల్స్ తగ్గిపోయి వాళ్ళు తక్కువగా అమ్మి ట్యాక్సుల రూపేన వారి వారి మీద బాధడు దాని దానివల్ల సేల్స్ తగ్గి దానివల్ల వాళ్ళకు రావాల్సిన లాభాలు తగ్గి అలా తగ్గితే ఎవరైనా ఇస్తారా ఒకసారి ఆ టేబుల్ ఒకసారి చూపించా ఒకసారి ఈ టేబుల్ను ఒక పది నిమిషాలు అట్టే పెడతాక ఐదు ఐదు నిమిషాలు పెడతా ఒకసారి అందరు చూడండి ఈ టేబుల్ను రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు చివరి సంవత్సరం ఒకసారి గమనిస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల కోట్ల త్రీ పాయింట్ ఎయిట్ ఫోర్ కోట్ల కేసులు లిక్కర్ అమ్మకాలు జరిగితే బేర్ అమ్మకాలు టూ పాయింట్ సెవెన్ సెవెన్ కోట్ల కేసులు ఆ ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పాలనను ఒక్కసారి చూడండి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా లిక్కర్ సేల్స్ ఎలా ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోయాడో ఒక్కసారి గమనించండి అమ్మకాలు ఇలా పెరగడం వల్ల అమ్మకాలు ఇలా పెరగడం వల్ల ఈ లిక్కర్ కంపెనీలకు లాభాలు పెరిగాయి పెరగడం వల్ల ఈ పెద్ద మనిషికి లంచాలు ఇచ్చే పరిస్థితి ఉత్పన్నం అవుతుంది అదే ఒకసారి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు చూడండి ఒకసారి పక్క టేబుల్ మద్యం అమ్మకాలు ఎలా తగ్గాయో ఒకసారి చూడండి మామూలుగా ప్రతి సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రతి సంవత్సరం ఇంతకు ముందు సంవత్సరం కన్నా పదహైదు పదహైదు పర్సెంట్ పెరుగుతూ పోతూ ఉంటే వైఎస్ఆర్సిపి హయాంలో ఆయన చివరి సంవత్సరంలో ఉన్న లిక్కర్ సేల్ లిక్కర్ కూడా వైఎస్ఆర్సిపి చివరి సంవత్సరంలో కూడా లేదు పెరగాల్సింది పోయి ఎలా తగ్గిందో చూడండి ఒకసారి లిక్కర్ సేల్స్ తగ్గాయి ఎందుకు తగ్గాయి ట్యాక్సులు బాధం లిక్కర్ కంపెనీలకు లాభాలు ఇవ్వలేదు లిక్కర్ కంపెనీలకు లాభాలు రాలేదు గవర్నమెంట్కి ఆదాయం పెరిగి లిక్కర్ సేల్స్ ఎందుకు తగ్గాయి ట్యాక్స్లు పెంచి లిక్కర్ సేల్స్ను తగ్గించి తద్వారా లిక్కర్ కంపెనీల డిస్టరీలకు సంబంధించిన లాభాలు తగ్గాయి లిక్కర్ సేల్స్ తగ్గాయి ట్యాక్స్లు పెంచి లిక్కర్ సేల్స్ను తగ్గించి తద్వారా లిక్కర్ కంపెనీల డిస్టరీల లాభాలు తగ్గించి రాష్ట్రానికి ఆదాయాలు తీసుకొచ్చాం మద్యం తగ్గడం మద్యం మద్యం తాగించడం తగ్గడం వల్ల ప్రజల ఆరోగ్యం కూడా కాపాడలేదు మద్యం తాగడం తగ్గించడం వల్ల ప్రజల ఆరోగ్యానికి కూడా మేలు చేశారు ఆదాయాలు ఒకసారి చూడండి ఆదాయాలకు వైపున రాష్ట్ర ఖజానాకు ఆదాయాలు పెరిగి ఒక కేసు మీద ఒక కేసు మీద వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఒక కేసు మీద రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం ఎంత అని చూస్తే ఐదు వేల ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఒక కేసు మీద రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం వైఎస్ఆర్సిపి హయాంలో అదే చంద్రబాబు హయాంలో ఒక కేసు మీద రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం కేవలం రెండు వేల ఆరు వందల రూపాయలు తేడా చూడండి ఇప్పుడు చెప్పండి డిస్టరీలో ఎప్పుడు లాభపడ్డాయి అందరినీ అడుగుతా ఉన్నా డిస్టలీలో ఎప్పుడు లాభపడ్డాయి ఎవరి హయాంలో వాళ్ళకి లాభాలు పెరిగాయి ఎవరికి వాళ్ళు లంచాలు ఇస్తారు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అందరినీ కూడా మద్యం విక్రయాలను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తే లంచాలు ఇస్తారా ఇది కూడా ఇంకోటి ఆలోచన చేయండి మద్యం విక్రయాలని ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తే లంచాలు ఇస్తారా లేక ప్రభుత్వం ద్వారా మద్యాన్ని అమ్మే టైమింగ్స్ నియంత్రిస్తూ పర్మిట్ మనం రద్దు చేస్తూ నలభై మూడు వేల బెల్ట్ షాపులను మూసేయిస్తూ మద్యం దుకాణాలను ముప్పై మూడు శాతం తగ్గిస్తూ నిర్ణయాలు తీసుకుంటే లంచాలు ఇస్తారా అలా చేయమని ఎవరికి లంచాలు ఇస్తారు మా ప్రభుత్వ హయాంలో లాభ ఆపేక్ష లేకుండా లిక్కర్ అమ్మకాలను ప్రభుత్వమే చేసింది లాభాపేక్ష ఉండకూడదని కానీ గతంలో ఎప్పుడూ కూడా చంద్రబాబు గారు లిక్కర్ వ్యాపారం అంతా మొత్తం తన ప్రైవేట్ మాఫియా చేతుల్లో పెట్టి నడిపించాడు షాపుల కోసం ఇతరులు ఎవరూ కూడా దరఖాస్తు చేయ చేయొద్దని బెదిరింపులకు దిగారు అవునా కాదా ఆలోచన చేయమని అడుగుతున్నా లిక్కర్ షాపుల్లో మన ధర్మ మన టెండర్ మన దరఖాస్తులు పిలిచినారు ఏ రకంగా జరిగాయి మంత్రులు ఎమ్మెల్యేలు పోలీసులు ఏ రకంగా బెదిరించారు మనం అందరం చూసాం ఎవరు షాప్ పెట్టినా కానీ ముప్పై పర్సెంట్ కమిషన్ వాళ్ళకి ఇచ్చేలా గేమ్ ప్లాన్ చేశారు ప్రతి లిక్కర్ షాప్ కు పర్మిట్ రూమ్ పెట్టారు ప్రతి ఊళ్ళో ప్రతి వీధి చివర ప్రతి గుడి చివర ప్రతి బడి పక్కనే లెఫ్ట్ రైట్ సెంటర్ బెల్ట్ షాపులు కనిపిస్తా ఉన్నాయి ఈ బెల్ట్ షాపులు ఈ షాపులు ఏ టైంలో అయినా అందుబాటులో ఉండ తెల్లవారుజామున ఐదు గంటలకు పోయిన షాప్ షాపు మందు షాప్ తెరిచి ఉంటుంది అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత కూడా మందు షాప్ తెరిచి ఉంటుంది మందు డోర్ డెలివరీ చేస్తా ఉన్నారు బియ్యం డోర్ డెలివరీ చేయడంలా ఆఫీస్లో కానీ మందు డోర్ డెలివరీ చేస్తా ఉన్నారు ఈ ప్రతి షాప్లో కూడా ఈ ప్రతి షాప్లో కూడా ఎంఆర్పి కన్నా కనీసం ఇరవై ముప్పై రూపాయలకి ఎక్కువ రేట్కి అమ్ముతా ఉన్నారు ప్రతి ఊళ్ళో చూసుకోండి పక్కకి వెళ్ళండి వెళ్ళండి వీధి చివరికి వెళ్ళండి ఆ బెల్ట్ షాప్లో రేట్ ఎంత ఒకసారి చూసుకోండి ఎంఆర్పి కన్నా ఇరవై రూపాయల ముప్పై రూపాయల ఎంత ఎక్కువ అమ్ముతున్నారో మీరే చూసుకోండి ఈ అక్రమాలను దగ్గరుండి పోలీసులే కాపాడుతున్నారు కాపలాగాస్తున్నారు అన్అఫీషియల్గా ఆక్షన్ కలుస్తున్నారు బెడ్ షాపులు ఎవరు నడపాలా అని చెప్పి అన్అఫీషియల్గా ఆక్షన్స్ రెండు లక్షలు మూడు లక్షలకు గ్రామాలలో పోటీ పడుతున్నారు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటు అమ్ముతున్నారు దగ్గరుండి పోలీసులు అమ్మిస్తున్నారు ఈ డబ్బంతా కింద నుంచి పై వరకు వీళ్ళు పంపకాలే ఒకవైపున ఈ పంపకాలు ఇలా మాదిరిగానే పంపకం పంపకాలు పంచుకోవడమే కాకుండా ఏ లిక్కర్ కంపెనీ డిస్ట్రియకి మేలు చేయాల వారికి వీరే ప్రైవేట్ లిక్కర్ షాపుల సైన్యంతో వీళ్ళు ఇండియన్ ప్లేస్ చేస్తారు అంత వీళ్ళ చేతిలోనే ఉన్నాయి షాపులు వీళ్ళే ఇండెంట్ ప్లేస్ చేస్తారు చంద్రబాబు నాయుడు ఏ డిస్ట్రీకి మెయిల్ చేయాలనుకుంటాడో ఎవరికి మేలు చేయాలనుకుంటాడో వాళ్ళ పేరు మీద వీళ్ళే వీళ్ళ ప్రైవేట్ సైన్యంతో ఇండెంట్ ప్లేస్ చేస్తారు అలా వీళ్ళు ఇండెంట్ ప్లేస్ చేస్తే ఆ డిస్టరీ వాళ్ళకు ఎక్కువ మద్యం సప్లై చేసే పరిస్థితి వాళ్ళకు ఉంటుంది ఇలాంటి పరిస్థితులు ఎక్కడైనా కూడా మా హయాంలో చూశారా అని అడుగుతా ఉన్నా మా హయాంలో ఎంఆర్పికి మించి ఒక్క పైసా కూడా ఎప్పుడైనా ఎక్కడైనా అధికంగా వసూలు చేసిన పరిస్థితులు ఎక్కడైనా అని అడుగుతున్నాను మరి ఎవరి హయాంలో ఎవరి పాలసీ వల్ల లంచాలకు ఆస్కారం ఉంటుందో మీరే చెప్పాలని అడుగుతున్నాను ప్రైవేట్ షాపుల చేత ఇది బాగా వినండి ప్రైవేట్ షాపుల చేత ఎందుకంటే అదంతా ప్రైవేట్ మాఫియా కాబట్టి అంతా వీళ్ళ ఎమ్మెల్యేలు వీళ్ళ మంత్రులు అంతా వీళ్ళ నాయకులు వీళ్ళ కన్సన్నర్లో నడుస్తూ ఉన్నారు కాబట్టి ప్రైవేట్ షాప్ షాపుల చేత వీరు ఎంపిక ఎంపిక చేసుకున్న డిస్టీలకు మాత్రమే అధికంగా ఆర్డర్లు ఇచ్చేలా ఈ ప్రైవేట్ షాపుల మాఫియా చేత ఇండెంట్ ప్లేస్ చేస్తే లంచాలు ఇస్తారా లేక లేక మనహంలో చెప్తున్నా లేక ప్రతి బాటిల్ పై క్యూఆర్ కోడ్ పెట్టి ప్రతి బాటిల్ పై క్యూఆర్ కోడ్ పెట్టి ఆ బాటిల్ పైన ఉన్న క్యూఆర్ కోడ్ అమ్మేటప్పుడు స్కాన్ చేసి డైనమిక్ గా ఆటోమేటిక్ అప్లోడింగ్ బాటిల్ మీద క్యూఆర్ కోడ్ పెట్టి బాటిల్ అమ్మేటప్పుడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఆటోమేటిక్గా డైనమిక్ గా అప్లోడ్ అయ్యేటిక ఆ క్యూఆర్ కోడ్ అమ్మకాల ఆధారంగా ఎవరికి ఎంత ముడిపోతే ఎవరికి ఎంత అమ్ముడు పోతే ఆ డిస్ట్రీలకు ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా వాళ్ళకు ఆర్డర్లు ఇస్తే అది అధిష్మా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ పారదర్శకత లేకపోవడం వల్ల ప్రైవేట్ షాపుల మాఫియాతో ఆయనే ఆయనకు సంబంధించిన ఆయన ఎవరికైతే మేలు చేయాలనుకుంటాడు ఎవరి వల్ల లాభపడాలనుకుంటాడు వాళ్ళకు మాత్రమే ఆర్డర్లు ప్రైవేట్ షాపుల ద్వారా ఇంటింటి ప్లేస్ చేయడం వల్ల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఐదు డిస్టరీలు ఏకంగా అరవై తొమ్మిది శాతం మద్యం తయారీ ఆర్డర్లు ఇచ్చిన బిట్వీన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అండ్ నైన్టీన్ బిట్వీన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అండ్ నైన్టీన్ five districts alone captured 69% of madhyam of madhyam Tayari. 69% of the orders were placed only to these five districts to manufacture and supply liquor ఇంకొక ప్రశ్న కూడా అడుగుతా ఉన్నా ఇప్పుడు ఉన్న ఇరవై డిస్ట్రీల్లో ఇప్పుడు ఉన్న ఇరవై డిస్ట్రీల్లో పద్నాలుగు డిస్ట్రీలు ఫోర్టీన్ ఆఫ్ దమ్ అవుట్ ఆఫ్ దీస్ ట్వంటీ వివిధ కాలాలల్లో డ్యూరింగ్ డిఫరెంట్ టైం పీరియడ్స్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన లైసెన్స్ ఇచ్చినవి మిగిలిన ఆరు కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం లైసెన్స్ ఇచ్చినవి కాదు వేరియస్ అదర్ గవర్నమెంట్స్ ఎప్పుడెప్పుడో ఇచ్చినవి తప్ప వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఒక్క ఒక్కటంటే ఒక్క డిస్ట్రిక్ లైసెన్స్ కూడా ఇవ్వాల ఇంకొక విషయం ఆ ఇరవై డిస్ట్రిక్ట్లను ఎంపర్ చేసింది ఎవరు ఆ ఇరవై డిస్ట్రిక్ట్ని ఎంపానల్ చేసింది చంద్రబాబు నాయుడే వైఎస్ఆర్ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క డిస్ట్రిక్ట్ని కూడా అడిషనల్ గా లేదు మరి వీళ్ళు ఎవరికి సన్నిహితులు మరి వీళ్ళు ఎవరికి లంచాలు ఇస్తారు ఎవరి హయాంలో వీళ్ళ సేల్స్ పెరిగి ఎవరి హయాంలో వీళ్ళందరికీ లాభాలు పెరిగి ఎవరి హయాంలో ఎవరికి లంచాలు ఇస్తారు ఎవరి హయాంలో వీళ్ళ సేల్స్ తగ్గినాయి వీళ్ళ లాభాలు తగ్గినాయి చివరకు చంద్రబాబు అండ్ కో చివరకు చంద్రబాబు అండ్ కో రెండు వేల ఇరవై రెండులో మా ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండులో ఈ చంద్రబాబు అండ్ ఈ కో కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో కేసు వేసింది సిసిఐలో కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ఈ ఆర్డర్ను జాగ్రత్తగా పరిశీలించాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా ఈ పిటిషన్లో వేసిన అంశాలన్నీ కూడా టీడీపీ వాళ్ళు అప్పుడు ఇప్పుడు చేస్తున్న అభియోగాన్ని అందుకనే ఇది జాగ్రత్తగా అందరూ కూడా చూడమని చెప్పి కోరుతా ఉన్నాం కమిషన్ ఆఫ్ ఇండియా ఇట్స్ అ ఖాసి జుడిషియల్ బోర్డ్ ఇట్స్ ఇట్ ఇట్ ఇస్ గవర్న్డ్ బై ఎ జడ్జ్ సో ఖాసి జుడిషియల్ బోర్డ్ కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పిటిషన్ లేదితే ఏరో పిటిషన్ లో వేసిన అంశాల అన్ని కూడా టీటీపి వాళ్ళు అప్పుడు ఇప్పుడు చేస్తున్న ఆవేగాని అప్పుడు కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా ముందుకు వీళ్ళు పిటిషన్స్ వేసినప్పుడు వచ్చిన అభియోగాలు ఆ అభియోగాలు ఏమిటి అని అంటే కొన్ని బ్రాండ్లను ఉద్దేశపూర్వకంగా తొక్కి పెట్టారని సప్లై ఆర్డర్లలో వివక్ష చూపించారని ఆ పిటిషన్లో వాళ్ళు ఆరోపించారు కానీ కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా సెప్టెంబర్ నైన్టీన్త్ టూ థౌజండ్ ట్వంటీ టూ ఈ అభియోగాలన్నింటిపై విచారణ చేసి ఈ అభియోగాలన్నింటిపై సుదీర్ఘమైన విచారణ చేసి రెండు వేల పంతొమ్మిది రెండు వేల సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు సుదీర్ఘమైన విచారణ చేసి ఈ అభియోగాలపై అన్నింటిపై సుదీర్ఘమైన విచారణ చేసి సంబంధించిన అన్ని రికార్డులను చూసి సప్లై ఆర్డర్లు అన్నింటినీ పరిశీలించి

Can be stated to have arisen on the part of OPs, warranty and investigation into the matter. Abuse of dominant position, section four. Abuse of dominant position. Limits and limits or restricts include in, indulgence in practice or practices resulting in denial of market access in any manner. క్లియర్ కట్గా సిసిఐ ఇచ్చిన తీర్పు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మద్యం విధానం పూర్తిగా సహేతుకంగా ఉందని ప్రభుత్వం అనుసరించిన విధానం వల్ల మద్యం అమ్మకాలు తగ్గాయని అన్ని కంపెనీల మధ్య అన్ని కంపెనీల మద్యం బ్రాండ్లు కొంటున్నారని వాటికి సంబంధించిన చెల్లింపులు కూడా సకాలంలో చేస్తున్నారని ఇచ్చిన తీర్ తీర్పు నైన్టీ ఫైవ్ నైంటీ నైంటీ సిక్స్ సెవెన్ నైంటీ ఎయిట్ వన్ జీరో వన్ పేరాల్లో ఈ మొత్తం వివరాలు అన్ని కూడా ఉంటాయి ఈ సిసిఐ జడ్జ్మెంట్ కాపీ కూడా ఈ ఈరోజు ఈ మీటింగ్ అయిపోయే లోపల మీ అందరికీ కూడా ఇన్ పబ్లిక్ డొమైన్ వాస్తవాలు ఇలా ఉంటే తప్పు చంద్రబాబు చేసి ప్రైవేట్ షాపుల కార్టలతో తనకు కావలసిన డిస్టరీలకు మేలు జరిగే విధంగా ఈ ప్రైవేట్ షాపుల చేత తాను ఇండెంట్ ప్లేస్ చేసి తాను ఈ రకమైన ఐదు డిస్టరీలకు అరవై తొమ్మిది శాతం ఆర్డర్లు ప్లేస్ చేసి ఆయన స్కామ్ చేస్తే ఎదురు ఆరోపణలు ఆయన చేస్తాడు ప్రతి బాటిల్ను కూడా ప్రతి బాటిల్ మీద క్యూఆర్ కోడ్ పెట్టి అమ్మేటప్పుడు ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి ఆ స్కాన్ చేసిన క్యూఆర్ కోడ్ డైనమిక్గా రియల్ టైం బేసిస్లో ఆటోమేటిక్గా అప్లోడ్ అవుతుంది దాని ఆధారంగా పారదర్శకంగా మేం చేస్తే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎటువంటి దుర్మార్గమైన ఆలోచనలతో దుర్మార్గమైన ఆరోపణలు చేస్తా ఉన్నాడు అనే దానికి నిదర్శపడింది వాస్తవాలు ఇలా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు భయపెట్టి బెదిరించి తప్పుడు సాక్ష్యాలు సృష్టించి తప్పుడు వాంగ్మూలాలను సృష్టించి అరాచకంగా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తూ ఉన్నాడు బ్రేబరీజెస్ కార్పొరేషన్స్ లో పనిచేస్తా ఉన్న సత్యప్రసాద్ అనే వ్యక్తి ఒక సాధారణ ఉద్యోగి సూపర్డెంట్ స్థాయి ఎంతమంది సూపర్డెంట్ ఉంటారో తెలుసు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో అదుల సంఖ్యలో ఉంటారు ఒక సాధారణ స్థాయి ఉద్యోగి అనూష అని ఇంకొక అమ్మాయి చిన్న క్లారికల్ ఉద్యోగి అది కూడా అవుట్ సోర్సింగ్ ఉద్యోగి ఏందండి వాళ్ళతో వాళ్ళ వాళ్ళతో వాళ్ళ వాళ్ళని బెదిరించి ఇక బ్రేవరేజెస్ కార్పొరేషన్ ఎండిగా పనిచేసిన వాసుదేవరెడ్డి ఈ ప్రభుత్వం తనను వేధిస్తుందని హైకోర్టులో మూడు సార్లు చేసినాడు ఈ మనిషి ఈ ప్రభుత్వం తనను వేధిస్తా ఉందని హెరాస్ చేస్తా ఉందని మూడు సార్లు పిటిషన్ హైకోర్టులో ఫైల్ చేసినాడు ఇలాంటి వ్యక్తిని బెదిరించి భయపడించి చివరకు లొంగ తీసుకుని ఇలాంటి వ్యక్తి మన స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఈయన సెంట్రల్ గవర్నమెంట్కు మళ్ళీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడానికి ఎన్ఓసి ఇచ్చిన అంతవరకు ఎన్ఓసి బ్లాక్ చేసి ఇలాంటి వ్యక్తులు ఇచ్చే స్టేట్మెంట్ నాకు ఏం వాల్యూ ఉంటుంది బెదిరిస్తున్నారు భయపడిస్తున్నారు ఎన్ఓసీలు ఆపుతున్నారు ఆయన నన్ను బెదిరిస్తున్నాడు అని హైకోర్టులో ఆంటిసిపేటరీ బెయిల్ పిటిషన్ మూడు సార్లు చేసుకున్నా కూడా దిక్కు దివానం లేదు అలాంటి వ్యక్తులు ఇచ్చే స్టేట్మెంట్ కి ఏం వాల్యూ ఉంటుంది ఇంకొక ఆయన విజయసాయిరెడ్డి చంద్రబాబుకు లొంగిపోయిన మరో